INQUILAB TV prime time news కి స్వాగతం. సింగరేణి కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా ఆర్టీ టూ పరిధిలోని ఓపీసీ త్రీ ప్రాజెక్టు కార్యాలయాన్ని ఐఎన్టీయూసీ నాయకులు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో కార్మికులు ముట్టడించి నిరసన తెలిపారు. గనుల వద్ద కనీస సౌకర్యాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం అధికారుల ముందు అన్ని చేస్తున్నామని చెబుతూనే కార్మికుల సంక్షేమాన్ని విస్మరిస్తుందని నాయకులు ఆరోపించారు. వేసవి కాలంలో సింగరేణి సంస్థ కార్మికులకు కనీసం కూలర్లు కూడా ఏర్పాటు చేయడం లేదని, ఉత్పత్తి లక్ష్యంగా కాకుండా కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా యాజమాన్యం స్పందించి కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవ్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం జిందాబాద్. ఐఎన్టీసీ జిందాబాద్, ఐఎన్టీసీ జిందాబాద్, ఐఎన్టీసీ జిందాబాద్. లాల్ ఠాకూర్ గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం.
గత మార్చి నుంచి నడవాల్సింది చాలా చాలా వర్షాకాలం, ఇంకో పది రోజులు వర్షాకాలం స్టార్ట్ అయింది.
ఒక్క దాంట్లో కూల్ లేదు, వాటర్ లేవు, కూలర్లు లేవు. కార్మికులను వేధిస్తున్న మేనేజ్మెంట్ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ అని ఒక్క కార్మికుని ఒక వెల్ఫేర్ గురించి పట్టించుకోని మేనేజ్మెంట్ గురించి ఒక్క దాంట్లో కూల్ లేదు, వాటర్ లేవు.
ఒక్కదానిలో
ఒక్క కూలర్ పనిచేస్తలేదు, ఒక్కటి అది లేదు. కార్మికులను హరాస్మెంట్ చేస్తా ఉన్న మేనేజ్మెంట్ ప్రశ్నిస్తున్నామంటే రెస్ట్ హాల్లో కూడా వాళ్ళు ప్రొవైడ్ చేయలేని పరిస్థితులు ఉన్నది మేనేజ్మెంట్. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. IT sir రాజన్న దా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
రావు.
ఏమయ్యా మీకు సిహెచ్పీలకు అవసరం లేదా?
ఆగురి, ఇటు ఆగురి, ఇటు ఆగురి.
సార్
ఐఎన్టీయూసీ జిందాబాద్ జిందాబాద్. జనక్ ప్రసాద్ గారి నాయకత్వం, జనక్ ప్రసాద్.
నాలుగు గంటల్లో మొత్తం ఫైర్ అవుతుంది, వేల టన్నులు కాలిపోతున్నాయి. ఓకే సార్, ఒకటే ఆగండి ఇక ప్లీజ్ సార్, ఒకటే మేనేజర్ సార్ ऑप्शन निकालेंगे. हमारा कूलर का एसी का क्या है जरा कब तक करते? कल तक भी एसी का छोड़ो, कम से कम कूलर तो लगाइए, कल तक होते हो ना.
आप जाके सुबह जाके देखे रेस्ट शेल्टर में।
మన మెగా ప్రాజెక్ట్ అని సింగరేణిలో పేరున్న ఓసిపి త్రీ మీద కనీస సౌకర్యాలు లేక ఇబ్బంది పడుతున్నటువంటి మా ఉద్యోగస్తులు మరియు ఆపరేటర్లు మరియు మజ్దూర్లు, ఫిట్టార్లు, టెక్నీషియన్స్కి ఎవరికైనా కానీ ఇవాళ సిఎండ్ఎండి గారు స్వయంగా వచ్చి ఇక్కడికి వచ్చి టిఫిన్లల్లో ఇది చేయాలి, అదేవిధంగా మనకు రెస్ట్ షెల్టర్లలో ఏసీ ఫిట్ చేయాలి అని అని చెప్పి సిఎండ్ఎండి గారు ఆ రోజు చెప్పిపోవడం జరిగింది మా ఎమ్మెల్యే గారు మరి జనక్ ప్రసాద్ సమక్షంలో. కానీ ఇవాళ కనీసం కూలర్లు కూడా దిక్కులేని పరిస్థితి మా కృషి భవన్లో రెస్ట్ షెల్టర్లలో లేదు. ఇవాళ ప్రొడక్షన్ కొరకు సింగరేణిలోనే టెన్ పర్సెంట్ తీసుకొచ్చే ప్రాజెక్ట్ ఇది మాది ఓసీపీ త్రీ. కానీ కార్మికుల సౌకర్యానికి వచ్చే వరకు కానీ కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయని మేనేజ్మెంటు మరి వాళ్ళకి ఉద్దేశం ఏముందో తెలుస్తలేదు. ఐఎన్టీయూసీ పరంగా కాంగ్రెస్ పరంగా సింగరేణి బతికించుకోవాలనేది ఉద్దేశమే మా దీనికి. మేము ఏ రోజు కూడా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి వ్యతిరేకం కాదు. ఏ రోజైనా కానీ వాళ్ళు చెప్పే మాటలల్లా ఓటు ఉంటుంది, చేతల్లో లోటు ఉంటుంది. ఈ రోజు మేము మా జనక్ ప్రసాద్ గారి యొక్క ఆదేశాల మేరకు బావి ముట్టడి పనుల మీద తిరుగుతూ ఇవాళ ప్రతి ఒక్క దాని మీద ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని మీద రేపటి వరకు ఇంకా కూలర్లు గిట్క నడవకపోతే బావి మీద మళ్ళీ ఆదేశాలతో మరి ధర్నా జిఎం ఆఫీస్ ముందు కూడా ధర్నా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసడానికి మేము వెనకాడం. ఎందుకనంటే మా కార్మికుల శ్రేయస్సే మాకు అవసరం. దీంతో పాటుగానే మేము ప్రొడక్షన్ కొరకు కూడా మేము వ్యతిరేకిస్తలేమని చెప్తా ఉన్నాం సందర్భంలో. ఏది ఏమైనప్పటికీ మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి, కం కార్మికులను కాపాడాలి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలో పనిచేయాలి. ఏదైనా కానీ మేనేజ్మెంట్ పట్టించుకుంటలేదు. ఒక కూలర్ లేదు, రెస్ట్ షెల్టర్ లేదు, ఒక డంపర్ల ఒక డంపర్కి ఒక మెయింటెనెన్స్ లేక ఆరు నెలలు అవుతుంది వాషింగ్ లేక. కోట్ల మిషనరీలను ఖతం చేస్తూ ఉన్నది మేనేజ్మెంట్ ఇంజనీర్లు. ఒక్కొక్క ఇంజనీర్కు రెండు మూడు లక్షల జీతం ఇచ్చి కనీసం మెయింటెనెన్స్ మిషన్లు చేయకపోతే ఏం చేస్తానని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ వాషింగ్ లేక బండ్లన్నీ కార్మికులు ఎత్తెత్తా ఉంటే నడుములు పోతా ఉన్నాయి ఆపరేటర్లు. ఏసీల క్యాబిన్ లేదు, క్యాబిన్ల ఏసీ లేదు. అదే డోజర్లల్లో కూడా దుబ్బలల్లో బొక్కుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఏసీలు పనిచేయని పరిస్థితి. ఏది ఏమైనా హరాస్మెంట్తో పనిచేయాలంటే చాలా కష్టం. మేము ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి సహకరిస్తూనే మేనేజ్మెంట్ను తప్పకుండా ప్రశ్నిస్తుంది ఐఎన్టీయూసీ. కాంగ్రెస్ పరంగా ఏది ఏమైనా వెనకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.